మీరు చూస్తున్నది bhuvanagiri కి సమీపంలో ఉన్నటువంటి swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని. ఇది తెలంగాణలోనే అతి పెద్దదైన వెంకటేశ్వర స్వామి దేవాలయం. ప్రస్తుతం మీరు చూస్తున్నది శ్రీవారి పుష్కరిణిని. దీన్నే వేద పుష్కరిణి అంటారు. ఇక్కడ కోనేరులో అంటే పుష్కరిణిలో జలనారాయణుడు కొలువై ఉన్నాడు. ఈ జలనారాయణుడు నేపాల్లో మాత్రమే మనకు దర్శనమిస్తారు. ఆ తర్వాత ఇక్కడ స్వర్ణగిరిలో ఈ jala narayana swamy sannidhi ఉంది. అసలు ఇది చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి.
అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇప్పుడు bhuvanagiri కి దగ్గరగా ఉన్నటువంటి స్వర్ణగిరికి వచ్చాము. స్వర్ణగిరిలో ఇటీవలే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రారంభోత్సవం జరిగింది. ప్రాణ ప్రతిష్ఠ కూడా జరిగింది. ఇది ఒక అద్భుతమైనటువంటి ఆలయము.
ఓం నమో వెంకటేశాయ. మనం bhuvanagiri కి సమీపంలోని మానే హిల్స్లో swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాము. ఇటీవలే కొత్తగా ఈ ఆలయాన్ని అంటే భక్తుల దర్శనార్థం ప్రారంభించారు. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే అతి పెద్దదైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంగా వినతికెక్కింది. ఇది యాదాద్రి తిరుమల దేవస్థానంగా దీన్ని అంటారు. సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో ఈ swarnagiri వెంకటేశ్వర స్వామి దేవస్థానం వెలసిందండి. అసంఖ్యాకమైన భక్తులు చూస్తున్నారు కదా, బారులు తీరి ఉన్నారండి. దర్శనానికి ఎన్నో గంటలు పడుతుంది. సాధారణంగా మనం తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ స్వామివారి దర్శనానికి గంటలు, చాలా గంటలు పడతాయో, అలాగే ఇక్కడ కూడా ఈ తెలంగాణ తిరుమలగా అభివర్ణించే ఈ swarnagiri వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం కూడా కొన్ని గంటలు పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే భక్తుల రద్దీ చాలా ఉందండి, అధికంగా ఉంది. ఎందుకంటే ఈ మార్చిలోనే మొన్న మధ్య ప్రాణప్రతిష్ఠ చేసి ఆలయ సందర్శనార్థం భక్తులకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ ప్రధానంగా ఇరవై ఏడు అడుగుల పెద్ద ఆంజనేయుడు శ్రీ కార్యసిద్ధి హనుమాన్ మనకు దర్శనమిస్తారు. అలాగే ఆరు అడుగుల ఎత్తు, పదిహేను వందల కేజీల కాంస్యంతో తయారైన ఒక పెద్ద జయగంట వేలాడుతూ ఉంటుందండి, జయము జయము అంటూ. అలాగే ఇక్కడ మనకు భూవరాహ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కూడా దర్శనమిస్తారు. ఇక్కడ మరింత ప్రత్యేకంగా మనం జల నారాయణుని సన్నిధి గురించి చెప్పుకోవాలండి. మనం ఇప్పుడు శ్రీ జలనారాయణ స్వామి సన్నిధికి వెళ్తాము. ఇదంతా మీరు గమనిస్తున్నది ఏదైతే ఉందో ఇదంతా శ్రీ జలనారాయణ స్వామి సన్నిధి. దీని గురించే మీకు నేను ఈ వీడియోలో ప్రత్యేకంగా చెప్పదలిచాను. అంత అద్భుతంగా ఉంటుంది. ఆ పక్కనే ఉన్నటువంటి శ్రీ భూవరాహ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మండపాలను దర్శించిన తర్వాత అక్కడ ఒక దీప జ్యోతులున్నాయి చూడండి వెలిగించడానికి. దీన్నే అఖిలాండం అనే పేరుతో అంటారు. ఆ దీప స్తంభాన్ని దర్శించుకుంటూ శ్రీవారి పుష్కరిణిలోకి మనం అడుగులు వేద్దాము. అదిగో ఇదేనండి శ్రీవారి పుష్కరిణి. ఈ పుష్కరిణిలోనే మనకు జల నారాయణుడు దర్శనమిస్తాడు. గమనిస్తున్నారు, ఇది శ్రీవారి పుష్కరిణి అండి. చూపరులను నిబిడాశ్చర్యానికి గురి చేసే అద్భుతమైనటువంటి ఆలయ నిర్మాణం శిల్ప కళారీతులతో ఇక్కడ రూపుదిద్దుకున్నది. అక్కడ చూశారు కదా శ్రీ జలనారాయణ స్వామి సన్నిధి అని. అదిగో మొన్న ఆ మధ్య వరకు ఇందులో నీళ్లు లేవండి ఈ పుష్కరిణిలో. ఈ మధ్యనే నీళ్లు చేర్చడం జరిగింది. అయితే కిందికి దిగకుండా చుట్టూ మనకు తాడుతో కట్టారు, ఎవరు నీళ్లలోకి దిగడానికి వీలు లేకుండా. అయితే ఇది ఒక అద్భుతమైన నిర్మాణము. ఇలాంటి జలనారాయణుని యొక్క సన్నిధి అనేది, ఈ విగ్రహం అనేది నేపాల్లో మాత్రమే ఉందటండి. తర్వాత ఇక్కడ దీన్ని రూపొందించడం జరిగింది. నిజంగా ఈ పుష్కరిణి ఏదైతే ఉందో సుమారు పదివేల చదరపు అడుగులతో నిర్మాణం చేయబడింది. నాలుగు వైపులా వేదమూర్తులు ప్రతిష్ఠించబడిన ఈ పుష్కరిణికి వేద పుష్కరిణి అని పేరు కూడా ఉంది. ఈ వేద పుష్కరిణి మధ్యలో శ్రీ జలనారాయణ స్వామి ప్రతిష్ఠించబడి ఉన్నారు. పన్నెండు అడుగుల పొడవైన ఈ స్వామి ఊర్ధ్వ శయనమూర్తిగా దర్శనమిస్తారండి. ఇలా ఒక్క నేపాల్లోనే, ఇందాక చెప్పాను కదా, ఒక్క నేపాల్లోనే ఇలాంటి ఊర్ధ్వ శయనమూర్తి మనకు దర్శనమిస్తారు. భక్తుల దర్శనానికి వీలుగా ఈ swarnagiri క్షేత్రంలో ఈ శ్రీ జలనారాయణ స్వామి చూడండి, ఇదేనండి జలనారాయణ స్వామి విగ్రహం. పన్నెండు అడుగుల చూడండి, పన్నెండు అడుగులు. అసలు ఈ ఆలయ నిర్మాణ శైలే ఒక అద్భుతం అంటే ఇలాంటివన్నీ మరింత అద్భుతంగా ప్రధాన ఆకర్షణలుగా ఎన్నో ఉపాలయాలు కూడా ఈ యొక్క swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాయండి. చూడండి, అసంఖ్యాకమైన భక్తులు, పిల్లలు, పెద్దలు, వయోధికులు, ఒకరేమిటండి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఆలయాన్ని దర్శించుకోవడానికి తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలోనే కొత్తగా ఈ యొక్క ఆలయం అందరూ అక్కడ దాకా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే తిరుపతి దాకా వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికొచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. అందుకనే దీన్ని telangana tirupati, తెలంగాణ తిరుమలగా అభివర్ణిస్తున్నారంటే ఏమాత్రమూ అతిశయోక్తి లేదండి. నిజంగా ఈ యొక్క ఆలయ యొక్క నిర్మాణ శైలి, శిల్పశాస్త్ర రీతులను చూస్తే అసలు మనకు రెండు కళ్ళు సరిపోవండి, అంత అద్భుతంగా ఉంటుంది. మాడ వీధులున్నాయి, ఎన్నెన్నో ఉపాలయాలున్నాయి, ఒకటి కాదు రెండు కాదు. పద్మావతి దేవి, గోదాదేవి, మదన గోపాల కృష్ణస్వామి, గరుడాల్వారు, శ్రీ మానుజాచార్య, ఇట్లా ఉపాలయాలున్నాయి. వాసవి కన్యాకా పరమేశ్వర అమ్మవారు ఉన్నారు. ఇక్కడ చూడండి, మీరు భూవరాహ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి. ఈ యొక్క ఏదైతే ఈ శ్రీవారి పుష్కరిణి, వేద పుష్కరిణి అంటారో ఆ పుష్కరిణి నుంచి పై అంతస్తులో కిందకి దిగి వెళ్ళాలి. ఆ తర్వాత పైన కూడా పైనుంచి చూస్తున్నప్పుడు చూడండి, చుట్టూ ఆలయ ప్రాంతము, ఆ పరిసరాలు ఎంత ఆహ్లాదకరంగా కనిపిస్తున్నాయో. దూరంగా ఎత్తైన కొండలు, గుట్టలు, పచ్చటి చెట్లు, ఎంతోమంది భక్త సందోహం మధ్య ఈ యొక్క swarnagiri కాంతులీనుతూ ఉంటుంది. ఇక రాత్రివేళ ఇక్కడ విద్యుత్ దీపాలతో దగద్దగాయమానంగా మెరిసిపోతూ ఉంటుందండి. నేను రాత్రివేళ కూడా ఈ యొక్క ఆలయ వీడియో మీకోసం, మీకు అందించడం కోసం చాలాసేపు అక్కడ ఎదురు చూసి చీకటి పడ్డాక అదిగో అప్పుడప్పుడే లైట్లు వేస్తున్నారు. మరిన్ని లైట్లు వేశాక ఆ యొక్క విద్యుత్ దీపాల వెలుగుల్లో ఈ swarnagiri, అసలే swarnagiri, దానికి విద్యుత్ దీపాల వెలుగులు తోడైతే ఇంకెంత పసిడి రంగులద్దుకొని ఉంటుందో నేను మాటల్లో చెప్పలేనండి. అంత అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఈ వేద పుష్కరిణిని ఎంతసేపు చూసినా తనివి తీరదండి. అలా అలా మొత్తం తిరుగుతూ నాలుగు వైపులా తిరిగి కాసేపు అలా విశ్రమించి మళ్ళీ అది మొదటి అంతస్తు వెళ్ళి ఆ మొదటి అంతస్తులో కూడా చూస్తూ ఉంటే ఆ పైనుంచి చూస్తున్నప్పుడు టాప్ యాంగిల్లో జలనారాయణుని విగ్రహము అద్భుతంగా ఉంటుందండి. అసలు దగ్గరికి వెళ్ళి స్పర్శిద్దాము, స్పృశిద్దాము అంటే ఈ చుట్టూ అదిగో అలా కట్టి ఉన్నారు, మీరు గమనిస్తున్నారు కదా. వెళ్ళే అవకాశం లేదు. మరి ఆ వెళ్ళే అవకాశం ఎప్పుడు ఇస్తారో తెలియదు. కానీ నిజంగా ఆలయము, ఆలయ పరిసరాలు మటుకు ఒక ఆధ్యాత్మిక భావన వెల్లివిరిసేలాగున్నాయండి. నిజంగా ఇక్కడికి వస్తే మాత్రం మనసు ప్రశాంతతకు లోనవుతుందండి. అయితే ఇప్పుడిప్పుడే దర్శనానికి చాలా సమయం పడుతుంది. ఇంకా కొంతకాలమైన తర్వాత మనం ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చేమో. అయితే ఇక్కడికి రావడం అయితే రావచ్చు. ఈ పరిసరాలు ఇవన్నీ అదిగో చూడండి, ఈ జలనారాయణుణ్ణి, ఆ జలనారాయణ సన్నిధిని దర్శించుకోవచ్చు. చాలా చాలా దర్శించుకోవచ్చు అండి దేవస్థానంలో. అయితే స్వామివారి దర్శనానికి మాత్రం ఒక మూడు నాలుగు గంటల సమయం పడుతుంది. ఈ యొక్క శని ఆదివారాలు ఇలాంటి వారాంతపు రోజుల్లో, మిగతా రోజులు కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. చూడండి, ఎటు చూసినా జనమే. ఈ ఆలయానికి రావాలి అని ఎంతోమంది, ఎందుకంటే ఇది హైదరాబాదుకు సమీపంలో ఉంది కాబట్టి ఇటు తెలంగాణ వాళ్ళు, అటు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అందరూ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఇదే అఖిలాండం అని అంటారు, దీపస్తంభం. ఈ దీపస్తంభాన్ని మీరు గమనించారు కదా, అద్దిగో దీన్నే అఖిలాండం అంటారండి. ఇక్కడ చూసి అలా పైకి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ భూవరాహస్వామిని దర్శించుకొని అటు పైనుంచి మళ్ళీ ఈ యొక్క వేద పుష్కరిణిని మనం చూడొచ్చు అన్నమాట. శ్రీవారి పుష్కరిణి, వేద పుష్కరిణి అంటారు. చూడండి, జనం వస్తూనే ఉన్నారండి. ఎవరు సాయంకాలం అయ్యే కొద్దీ ఇంకా అదిగో చూడండి, ఇక్కడ నరసింహస్వామి మీరు గమనిస్తున్నారు కదండి, చాలా బాగుంటుందండి అసలు ఈ ప్రాంతము, ఈ వాతావరణము నిజంగా మనకు సరికొత్తగా అనిపిస్తుంది. swarnagiri సరికొత్తగా తళుకులీనుతూ భక్తులకు ఆనందాన్ని, ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తోందంటే ఏమాత్రము అతిశయోక్తి లేదు. మరి నేను ఆంజనేయ స్వామి ఇరవై ఏడు అడుగుల ఆంజనేయ స్వామిని, ఆ జయగంటను, వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిని ఇంకా నేను చాలా మీకు చూపించాల్సి ఉన్నాయండి. వీడియో నిడివి ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడితో ముగిస్తూ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. గోవిందా go.
Please watch, like, share and subscribe Sahitya T V.